ఉమ్.
ఏదోలే తమ్ముడు అలా ఉన్నాను. మీకేమి, మీకు ఛానల్ బాగా తిరుగుతూ ఉన్నాయి కదా. ఎవరమ్మా తిరుగుతుంది? ఇప్పుడు నా 5 నెలలు 6 నెలల నుంచి వద్దు లైవ్ పెట్టినా.
తిరుగుతుంది. అట్టట్టట్టట్ట సాల్మియాకు కడప, పొద్దుటూరు.
ఆహా. నేను తిరుగుతానా, నేను తిరుగుతానా ఇట్టా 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 గిందరగోళగా నేను తిరుగుతానా.
కడప
నా ఛానల్ కాదు.
కడప కడప, పొద్దుటూరు, యాంపల్లి అట్టన్ని తిరుక్కొని వస్తుంది.
నేను వీడియోలే పెట్టలేదమ్మా అస్సలుకు. వీడియోలు పెట్టలే, ఏమి చేయలే, నాకేం అర్థం కాలమ్మా కుమారమ్మ. మానిటైజర్ అయిందా లేదా?
మాటలు చెప్పే వాళ్ళంతా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుతుంది.
ఉమ్?
మాటలు చెప్పే వాళ్ళంతా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుతాయి, అవి లెక్కలు వస్తాయి. ఆమెనా డ్యాన్సులు గీన్సులు చేసుకుంటానే వాళ్ళు నడుస్తారు.
అబ్బా నాటకాలు అవ్వద్దులే, అవ్వద్దులే తమ్ముడు. చెప్తే నేను రియల్ అనమ్మా చెప్పింది. నాటకాలు లేదు. నేను అస్సలు 5 నెలలు 6 నెలలు అయింది నేను ఒక్క వీడియో పెట్టలేదు, ఏమీ చేయలేదు. ఈ రోజు ఏందో కొంచెము మా ముసలిది వేరే వాళ్ళ బండిలో పోయింటే నేను కొంచెం ఫ్రీగా ఉండా. నేను ఖాళీగా లేనమ్మా అస్సలు. ఆ నా తలకాయ నా తలకాయ అయింది.
ఆ తినేసి.
నా ఊరికి మానిటైజర్ అయినాయి కానీ మాకు అస్సలుకు వేస్ట్. వీడియోలు పెట్టింది ఈ పాటికి డబ్బులు పాడు.
कंचन बता
వాడు దుబ్బోడాడి.
राजू का खाना इधर है, वो मंगाया सिर्फ फेंके कैसा
ఆ పక్క ఆడుకుంటున్నాడు.
ले लो।
ఉమ్?
ఆ పక్క ఆడుకుంటున్నాడు.
इधर रखता है। हाँ, पहले खाओ, तुमको कितने बार बोले फिर खा लेगा, फिर तुमको जिद पे चोट लगेगा फिर
ఈ రోజు ఎడారి పోవాల్సింది, ముసలి ఫంక్షన్ ఉండి పోలే.
नहीं पता कितने बजे।
రేపేమన్నా పోతారో మళ్ళీ ఏమో తెలియదు.
నాది మానిటైజర్ అయ్యిందమ్మా, మానిటైజర్ అయ్యింది. డబ్బులు కూడా యాడ్ అవుతున్నాయి. కానీ నేను వీడియోలు పెడితే కదా, నా అస్సలు 5 నెలలు అయిపోయింది నా సమస్యలతో. నేను ఇట్లనే పోతా ఉన్నా.
బ్లూటూత్ తీపిప్ప బ్లూటూత్.
উসমানে কইলো তার বাপ বাড়িতে নাই, তার বাপ এলো, বাপ
ఈడ చూడు గందరగోళం ఉంటుంది.
বাদে
ఆడొకడు, లోపలొకడు, ఆడొకడు, ఈడొకడు, ఎంత గందరగోళమా ఏంది ఇది?
ఏం చేస్తున్నారు ఆడ వాళ్ళు?
వీళ్ళందరూ డ్రైవర్లు మా ఇంటికి వచ్చిన వాళ్ళు. ఏం చేస్తాం పాపం, ఇంట్లో బయట ఏడుంటారులే అని ఇంట్లోకి వచ్చి అన్ని కూర్చొని ఈ కాటి పనులు అన్ని మాకు తగిలిచ్చి, ఆ నైట్ పూట మేము పనుకోదాకా మేము వచ్చినాం. చూడు ఎంతమంది ఉన్నారు, వంటలు చేసేది ఇన్నే, తినేది ఇన్నే, పనుకునేది ఇన్నే. మా పరిస్థితి ఎంత ఘోరంగా ఉంది చూడు. ఈయన పని ఏంది, వాని పని వాడేంది, వాడు గేమ్ ఆడతాడు, ఈడేందో ఈడు సినిమా చూస్తాడు, ఈడెప్పుడు తిండి గోల, వానికి ఎప్పుడు గుడ్ల గోల, నాకెప్పుడు ఇవన్నీ చూపిస్తా.